పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం పట్టణంలోని ప్రముఖ ఇలవేలుపు సిరి సంపదల ప్రదాయినిగా పేరుపడిన శ్రీశ్రీ మావుళ్లమ్మ అమ్మవారి జ్యేష్ఠమాస ఉత్సవాలు జ్యేష్ఠమాసం సందర్భంగా 8/6/24 ఈ శనివారం నుంచి 5/7/24 గంట వచ్చే నెల శుక్రవారం వరకు ఈ నెల రోజుల పాటు అత్యంత వైభవంగా ఉత్సవాలు జరపడానికి అవసరమైన అన్ని ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. ఈ ఉత్సవానికి అవసరమైన ఏర్పాట్ల నిమిత్తం గౌరవ శాసనసభ్యులు శ్రీ రామాంజనేయులు గారు, అలాగే మా దేవస్థాన ప్రధాన అర్చకులు మల్లికాంత్ శర్మ గారు, చిన్నగారు, అలాగే మా వేదపారాయణదారులు, అర్చక బృందం, సిబ్బంది, అలాగే పట్టణ పెద్దలు, మా డిపార్ట్మెంటు కమిషనర్ శ్రీ సత్యనారాయణ గారు, ఇతర మా డిప్యూటీ కమిషనర్ విజయరాజు గారు తదితర అధికారులందరూ సహాయ సహకారాలతో పలు ఏర్పాట్లు చేయడం జరిగింది. అమ్మవారి పూరిళ్ళ దగ్గర కూడా రంగులు వేయడం అది ఇప్పటికే పూర్తి చేయడం జరిగింది. భక్తులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉత్సవం సజావుగా జరిగేలాగా, అలాగే స్థానిక నీరుల్లి పండ్ల వర్తక సంఘం వాళ్ళు కూడా అన్ని విధాలా ఈ పండగ బాధ్యత ఎక్కువ తీసుకొని సహకరించడానికి ముందుకొచ్చారు. అందరికి కూడా, వీరందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. భక్తులు ఆనందోత్సాహాల మధ్య వార్డుల వారీగా గ్రామాల్లో భీమవరపట్నం అంతా ఉత్సవాలు చేసుకుంటారు. వాళ్ళందరికీ అమ్మవారు అనుగ్రహం.